అంజీ ఉందా? రెడీ ఉండండి, రెడీగా ఉండండి, అంటే ఉండండి. ఇద్దరు ఈడ ఉంది చూడు పేర, ఆ పేరు. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా త్రిలోక పుణ్యక్షేత్రం వేంచేసిన భక్తులందరికీ కూడా కమిటీ తరపున సాదర స్వాగతం.
ఏమైంది? నెల్లూరు నెల్లూరు
అందరూ కూడా కృష్ణ భగవాను దర్శించుకోండి. తీర్థ ప్రసాదాలు తీసుకున్న తర్వాత ఇంకా ఎవరైనా అల్పాహారం చేయకపోతే అల్పాహారం ఉంది, అల్పాహారం తీసుకోండి. శ్రీ రాజరాజేశ్వరి కోలాట బృందం మల్లాపురం వారిచే కోలాటం వేయబడును, తిలకించండి. రెండు పళ్ళ సైజు ఒంగోలు జాతి గిత్తల ప్రదర్శన చూసి తిలకించి స్వామివారి ఆశీస్సులు పొందాలని మీ అందరికీ పేరు పేరున ఆహ్వానం తెలియజేస్తున్నాం. ఎద్దుల యజమానులతోటి ఎవరైనా ప్రజాప్రతినిధులు వచ్చి ఉంటే వారు వేదికపైకి రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. దర్గా సర్పంచ్ గారిని సాధారణంగా స్వాగతం పలికినా వారు రాలేదు. అదేవిధంగా దర్గా మాజీ సర్పంచ్ దేవాకృష్ణ వారు ఉంటే వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రెండు పళ్ళ విభాగంలో మొట్టమొదటిగా గీతా నాగేశ్వరరావు గారి పెసరవాయి కమ్మాయి మల్లా మౌలాలి బుల్స్ బ్రాహ్మణపల్లి ఓరుగల్లు మండల కర్నూలు జిల్లా వారు కమ్మైన్స్ గా మొట్టమొదటిగా పోటీకి రెడీగా ఉన్నాయి. ఆ తర్వాత రెండో జతగా సీతల కళ్యాణ్ యాదవ్ గారు దర్గా వారు రెడీగా ఉండాలి. ప్రార్థిస్తామని తెలియజేస్తామని. జత అయిపోయేసరికి చివరి 5 నిమిషాలు ఉండగానే రెడీగా వచ్చి ఖాళీ కట్టాలి. ఎవరు కూడా ఆలస్యం చేయరాదు.
మండల పరిషత్ అధ్యక్షులు శ్రీ వేగినాటి మోసూరెడ్డి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. జెడ్పీటీసీ సభ్యులు బల్లముడి వెంకటరాజు గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మండలంలోని సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఎవరైనా అందుబాటులో ఉంటే వారందరినీ కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం.
పెద్ద మంచి ఉన్నాయండి, ఎవరు కూడా లేట్ చేయరాదు. జత అయిపోయేసరికి జత రెడీగా ఉండాలి. కొంచెం స్పీడ్గా కట్టడం కూడా స్పీడ్గా పెట్టుకోవాలి.
Kambam market yard chairman Shri Punuru Bhupal Reddy గారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం.
బండ పందెం ఫోన్ అంటే ఇంకా రమ్మంటుంటే
ఈ జత యజమానికి శాలువతో సత్కరించి ఈ యొక్క పోటీలు ప్రారంభించాల్సిందిగా ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు బేస్తవారిపేట పట్టణ ఎస్ఐ గారైనటువంటి గౌరవ రవీంద్రారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
యాడ్ ఇప్పుడు స్టార్ట్ చేసిండు.
ఇప్పుడు
విత్తనాలు విత్తనాలు ఒక్కదాన్ని కాదు తప్పదు.
హాయ్ ఫ్రెండ్స్. వద్దులే, ఆయన ఎందుకు మళ్ళీ తిట్టి లేవు. ఏంది
బండి తెచ్చుకో పోయిదాబా.
గీతా నాగేశ్వరరావు గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా అండ్ కమ్మాయి మొల్ల మౌలాలి బుల్స్, బ్రాహ్మణపల్లి, ఓరుగల్లు మండలం, కర్నూలు జిల్లా.
ఓ రమణాడు మా అక్కడ డబ్బులు
కమెంట్స్ పోటీకి రెడీ ఉంటే సీతన కళ్యాణ్ యాదవ్ గారు రెడీ చేసుకోవాలన్నా రెండు నెంబర్గా ఉండాలి.
ఇప్పుడేమిటి ఆకు వీడు సంజయ్ పెట్టాలి.
ఒకటి అదే
బ్యాటరీలు మార్చాలి.
విత్తనాలు దగ్గర అయ్యాడ్రా ఇంకా కొట్టు.
ఈ ఆడ తెచ్చిందా
ఆడ ముసలమ్మ ఉంటుంది,
అవును రే, ఆ చెట్టు కింద దగ్గర
10 రూపాయలకి అన్ని పోతుంది, అన్నకన్నా ఎక్కువ పోయేది.
కొత్తలే
పోరా.
ఓడే ఈరోజు స్వీట్ వేసుకో.
అందరికీ హాయ్ అన్న. అన్నా ఎవరో చూడు, అన్నా అంట.
సప్లై వాళ్ళు మైక్ దగ్గర ఉండాలా? సప్లై వాళ్ళు మైక్ దగ్గర ఉండి చూసుకుంటుండాలా?
ఎన్ని పత్తిపాటకు ట్రైన్ ఎన్ని
ఎవరికి?
అందరికి పచ్చిపాడు
ఏమనుకున్నా ఏమనుకున్నా
ఇక్కడ చూసుకుంటే రేపు ఆడ దెంగచ్చు.
ఇక్కడ చూసుకుంటే మొగడ ఆడదా తెలుస్తుంది.
రావాలని పూజా కార్యక్రమం నిర్వహించి ఈ యొక్క జత యజమానికి సెలవుతో సత్కరించి పోటీని ప్రారంభించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవనీయులు బేస్తవారిపేట పట్టణ ఎస్ఐ గారైనటువంటి రవీంద్రారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
ఆడ పెట్టుకోవాలి
ఇప్పుడు ఏటు వాళ్ళది
దయచేసి కుర్చీలలో ఉన్నటువంటి పిల్లలు పెద్దలను గౌరవించి వాళ్ళ కుర్చీ చేయాలి. మీరు వయసును బట్టి వాళ్ళకు, హోదాను బట్టి వాళ్ళని కూర్చోబెట్టాలా.
రిబ్బన్ కటింగా?
ఆర్కే
మళ్ళా మేము వచ్చి లేపేంత వరకు అవకాశం ఉండకూడదు.
రిబ్బన్ కటింగా?
బ్రో కాశీ బ్రో, కాశీ బ్రో,
రే బాబు, వెనక ఖాళీ కుర్చీలు ఖాళీ చేయాలకి లే. లేరా, నీ వయసు ఎంత, వాళ్ళ వయసు ఎంత? 70 ఏళ్ళు నిలబడితే నువ్వు కూర్చుంటావా? కుర్చీలు అక్క కూర్చోపండి.
బాబాయ్ ఆడ కూర్చున్నాడు. రెండు అమ్మ వచ్చాడు.
ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసి ఈ యొక్క పోటీలు ప్రారంభిస్తున్నారు గౌరవనీయులు గౌరవ బేస్తవారిపేట ఎస్ఐ గారైనటువంటి ఎస్వి రవీంద్రారెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమాన్ని చప్పట్లు.
ఆయన కదా
24
ఓకే, రైతు రావాలని యజమాని గారు
తిరువారూరులో ఉంది. చచ్చిపోంటా కదా,
టచ్
లేదు లేదు, ఎప్పుడు వచ్చింది?
ఇప్పుడు నిన్న మొన్న చూసిన
చచ్చిపోయిన బదులు 2 రూపాయలు చచ్చిపోయిన లేవు లేవు తేడా వెంకటరామరెడ్డి కదా మొత్తం తిరుగారు మొత్తం.
గౌరవనీయులు
ఇది ఇద్దరికి ఇచ్చరా ఒకరికైనా?
ఎస్వి రవీంద్రారెడ్డి గారి చేతుల మీదుగా జత యజమానికి సెలవుతో సత్కరించి ఆ యొక్క మెమెంటోను అందజేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. హరి ఓకే, పైకి ప్రారంభించాలి సార్.
ఈరోజు మూమెంట్ సాలో దగ్గర నువ్వు తిండికి
ఓకే,
ఏడు చచ్చాడు.
ఏం చేసి వచ్చే 200 పెట్రోల్ 100 రూపాయలు టిఫిన్ ఖర్చు పెట్టుకొని వచ్చినాం.
ఆదర్శ ఉండాలి, ఆరో స్థానం వెళ్ళిపోవాలి.
ఉంది.
ఏక విభాగానికి సమయం 10 నిమిషములు. టీం సభ్యులు 6 మంది, 3 చిల్లాకలలు, 2 చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. అచ్చోరా ఇచ్చోరా ముందు ముందు బండ పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. క్రమశిక్షణ పాటించాలి. కానీ ఒక రెండు తీయాలి, 3 కొల్లాలి.
నీకు చూడ ఫోన్లు బరువు అయితే నాకు ఇచ్చిపో.
ఫోన్ బరువు.
ఇంతలా పడిచింది.
మొత్తం అన్న 18 జతలన్నా, ఒకటి దేవుని చీటి, మొత్తం 17 జతలన్నా. నెమిలిగుంట రంగస్వామి అన్న హాయ్ అన్న, ఇప్పుడు దాకా ఆడి వేనన్నా.
బాబా వెనక్కి బాబా గారు వెనక్కి పండి, లైన్ కట్టుకోండి. మీకేం చెప్పాలి?
బాబు గిట్టలు పెరుగుతున్నాయి, కొంచెం దూరం ఉండండి అన్న, దూరం ఉండాలి.
నువ్వు కూడా లేచి రెడీగా ఉండు, వెనక్కి వేసుకో కూర్చో.
బాబు అక్కడ దసరా వారు రాడు తీసుకురాండి, చిన్న రాడు ఉందంటే తీసుకురావాలి.
తగిలింది కదా మా బాధ, మళ్ళీ బండి నడిపేది ఎవరా అని.
గీతల తరపున ఉన్నవారు రాడు తీసుకురావాలి, చిన్న రాడు తీసుకురా.
మనూర్లో బ్యాట్ అయ్యారు ఆటలు.
మా ఊటియా?
ఒకరోజు బ్యాటర్ రోజు పిలుచు, పొద్దున్నే పిలిచి వచ్చా. పొద్దున్న 10 దాకా ఆడికి పోను,
రోజు ఒక రోజు ముందు చెప్పు బ్యాచర్
పొద్దున్నే 10 దాకా ఆడికి పోను, ఇంకా 10 దాకా ఇంటికాడ ఉండే కాబట్టి
ఏం కాదులే అయ్యా, బ్యాటాలు వేయించాను, 1000 రూపాయలు డబ్బులు తీసి పెట్టా.
డేటాలు వచ్చి వీడియోలు తెచ్చి యూట్యూబ్లో
డబ్బులు.
ఆయన
దర్గా సర్పంచ్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇప్పటికే 3 సార్లు అనౌన్స్ చేసిన మామ నీకు పెనాల్టీ 1000 రూపాయలు పెనాల్టీ నీకు ఆలస్యమైనందుకు.
ఎప్పుడు నువ్వు తీసుకోవే, నేను మొత్తం చూసిన నువ్వు బేటాలు తెచ్చవు కదా. నేను ఇంత ముందర ఫస్ట్ స్టార్ట్ అయ్యాను. ఏ కుర్చీ ఇప్పుడు వెనక్కేసుకోమని చెప్పింది.
కుర్చీ తీరా నాయన, నువ్వు కుర్చీ ఆడేసుకోపో.
కూర్చో.
మెరుపు తీగ మెరుపు.
విభాగంలో మొట్టమొదటిగా గీతా నాగేశ్వరరావు గారు పెసరవాయి కమ్మాయి,
వాడు తాడు.
ముల్ల మౌలాలి బ్రాహ్మణపల్లి, ఓరుగల్లు మండలం, కర్నూలు జిల్లా వారు కమ్మైన్స్ గా ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 23 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ 23 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. గీతా నాగేశ్వరరావు గారు కమ్మాయి, మౌలాలి బుల్స్, బ్రాహ్మణపల్లి. ఆహా ఆహా!
వాడేంది వాడు పావురం పిల్లమే ఆడేది అట్టే ఉడుతున్నాడు.
రైలు పూర్తిగా
రే రే
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి.
సారీ గాయస్,
కిట్టా నాగేశ్వరరావు గారు కమాండ్, ముల్లా మౌలాలి బుల్స్, బ్రాహ్మణపల్లి. ఆహా! ఏకా! క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, కర్రతో పడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. క్రమశిక్షణ పాటించాలి. ఆహా! లైన్ పూర్తిగా.
బయ్యారం మనకు చిల్లమేమో
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని నిమిషం 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కిట్టా నాగేశ్వరరావు గారు కమాండ్, ముల్ల మౌలాలి బుల్స్. ఆహా! కేకా!
బాబు వెనక్కి రాలా
ఆహా! కేకా!
అన్నా అన్నా
లైన్ చూసుకోవాలి కమిటీ వారు.
లైవ్ అడ్డం.
బాబు, లైన్కు బయటికి రండి.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేస్తారు. బాబా హోటల్స్ పోవద్దు, ఎక్కడైనా మీరు ఎవరు పోవద్దు. 6 వయసు 6 మంది చూసుకోవాలి, అట్లా పోవద్దు.
వాడు వాడు దబ్బడం సరిగ్గా దబ్బలేదు.
రాదు.
అన్నా అన్నా.
పక్కన తీయాల్సిందే.
అస్సలు తీయదు లైవ్.
కోర్టు బయట బాబు, కోర్టు లైన్ బయట.
గీతా నాగేశ్వరరావు గారు, పెట్రవాయి కమ్మాయి, మల్ల మౌలాలి బుల్స్, బ్రాహ్మణపల్లి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
బాబు వెనక్కి రా.
సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. గీత నాగేశ్వరరావు గారి కమ్మాయి, ముల్లా మౌలాలి బుల్స్.
బాబు వెనక్కి రాలా, వెనక్కి లైన్ లోపలికి ఎవరు రావద్దు దయచేసి.
అది నీ దగ్గర ఏమి లేదు, లైవ్ నీ దగ్గర కూడా ఏమి లేదు, లోపలికి వస్తున్నారు.
పోలీసు వాళ్ళు వచ్చింది మీ పేర్లు రాసుకుంటున్నారు, లైన్ లోపల ఎవరు ఉండదు వాళ్ళ పేర్లు రాసుకుంటున్నారు, గుర్తుపెట్టుకోండి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం 3 నిమిషాలు. గీతా నాగేశ్వరరావు గారు బాబు అక్కడ లైన్ చూసుకోవాలి. బాబు కమిటీ వారు లైన్ టచ్ కావడం లేదో చూసుకోవాలి. ఇక్కడ సార్వజనిక లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడు తీసి రాడు మార్చాలి. బాబు పై కమిటీ వారు మీరు అసలు చూడకలేదు, ఇటు ఒకళ్ళు లైన్ చూసుకోవాలి.
వెనక్కి ఎదురు రాకండి, ఎదురు ఎదురు రాకు.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 51 సెకండ్ల పూర్తి చేసుకున్నాం. 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది. కర్ర అందుబాటులో ఉంచాలి. కర్ర ఆహా బాటలో బండ బయటికి వెళ్తే తోట రికార్డు నుంచి కొలతలు తగ్గిస్తామండి. బండ బయటికి వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గియబడును.
పక్క బాబు, లైన్ లోపలికి ఎవరు రాకూడదు, దయచేసి వెంటాడండి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. గీత నాగేశ్వరరావు గారు కమాండ్. బాబు ఎద్దులు తిప్పినాక నీళ్లు పోవద్దు, గిత్తలు తిప్పినాక నీళ్లు పోయరాదు. సమయం ఒక్క నిమిషము, ఆఖరి ఒకే ఒక్క నిమిషము. గీత నాగేశ్వరరావు గారు అని కమాండ్. మళ్ళా మౌలా లేబర్స్ బ్రాహ్మణపల్లి. ఆహా
నా పక్కరా నా మనకెళ్ళి వచ్చాడు.
30 సెకండ్లు, 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10, 5,
అనా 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 కొద్దిగా ఎన్నుకున్నానా?
టేపు. అరే టేపు అక్కడ సప్లై చేస్తున్నారు. అరే డాక్టర్ రావాలి, మన పైన పెట్టాలి.
అదే
పని బయటికి పనియాలి, బయటికి పనియాలి మీరు.
ఏ టేపు తీసుకురా, టేపు.
కానీ టేపు రావాలి.
పోనీ పోనీ పోనీ.
ఆపడం ఎట్టది? ఆపడం ఎట్ట?
బాబు బ్యాటరీ తీసుకోవాలి అబ్బాయి మీరు.
ఆపడం
ఉండు ఆఫ్.
అవసరం బాబు, నేను గుర్తుపెట్టుకుని.
ఆపడం ఏడా అది?
కోటి నుంచి బయట పోవాలా.
ఆపినావు నువ్వు?
ఏ సున్నం చేసే పిల్లలు ఎడమైనా సున్నం చేసే పిల్లలు రావాలి.
ఆపలే కదా.
ఇంకా నాగేశ్వరరావు గారి అమ్మాయి మళ్ళా మూల జత లాగిన దూరము 2522 అడుగుల 7 ఇంచులు, అనగా 10 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 11వ రౌండ్లో 22 అడుగుల 7 ఇంచులు లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
తీగల పైన వాళ్ళకి తాడు కట్టేదానికి బయట ఉండాలి అందరూ. తాడు కట్టే బయట ఉండండి, అటువైపు లైన్ బయట ఉండాలా. అదే బాబు మీకే చెప్పాలి, కింద చూసుకోండి, కాళ్ళ కాళ్ళ ఏమంటారా మీరు? మీకే చెప్పారు, లైన్ బయట. అదే బాబు లైన్ బయట. కర్నూలు జిల్లా నుంచి వచ్చారు, వాళ్ళకి మనం సహకరించాలా. శ్రీ రాజరాజేశ్వరి కోలాట బృందం మల్లాపురం వారిచే కోలాటం జరుగుతుంది, అందరూ కూడా తిలకించవచ్చు.
తల్లి తెచ్చేసి పంపించాలి. అక్కడ గిత్తలకు తల్లి తెచ్చేసి పంపించాలి. రెండవ జతగా శ్రీ అక్కదేవతల ఇంగమయ్య స్వామి హజరత్ కాసిం స్వామి ఆశ్రతు కేఎల్ఎస్ బుల్స్ సిద్ధల కళ్యాణ్ యాదవ్ గారు దర్గా, సిద్ధల కళ్యాణ్ యాదవ్ గారు దర్గా వారి గిత్తలు రావాలి. పోకల శ్రీనివాస్ గారు, పద్మావతి గారు అడిగిపాలెం రెడీ చేసుకోవాలి. మూడో నెంబర్ రెడీగా రావాలని మీరు కూడా. పోకల శ్రీనివాస్ గారు, పద్మావతి గారు అడిగిపాలెం రెడీగా ఉండాలి.
కాడి ఇచ్చినట్టు కాడి రెడీగా ఉండాలా? మీకే ఆలస్యం అయితే మళ్ళీ రాత్రి అవుతుంది. కాబట్టి ఇద్దరు యజమానులు సహకరించాలి. ఒక కాడి తోలుతా ఉంటే రెండో కాడి గేటు కాడ ఉండాలి, మూడో కాడి పూజలో ఉండాలి. అంజీ అంజీ అంజీ.